అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు బనాయిస్తూ రాక్షస ఆనందం పొందుతుందని మాజీ ఎంపీటీసీల ఫోరం వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ విమర్శించారు. మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓటమి భయంతోనే కాంగ్రెస్ నాయకులు ఉద్రిక్తతలు సృష్టిస్తున్నారని తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరవుతున్నారనే భయంతో కొందరిని ప్రేరేపించి are and are కాలనీలో గొడవలు సృష్టించారని పేర్కొన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో జరిగిన ఘటనల్లో కాంగ్రెస్ నేతలపై కేసులు నమోదు చేయకుండా కేవలం బీఆర్ఎస్ నాయకులపైనే కేసులు నమోదు చేయడం అధికారుల వైఖరిని స్పష్టం చేస్తోందన్నారు. ఇప్పటికైనా అధికార కాంగ్రెస్ పార్టీ ప్రజల సమస్యల పరిష్కారం, రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని హితవు పలికారు.
మున్సిపల్ ఎన్నికలలో భాగంగా are and are కాలనీలో ఉన్నటువంటి గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడ పర్మిషన్ తీసుకొని హరీష్ రావు గారి ప్రోగ్రాంను కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ సిద్దిపేట, వర్గల్ నుంచి కొంతమంది రౌడీలను తీసుకొచ్చి తాగిపిచ్చి మేం పర్మిషన్ తీసుకున్నటువంటి మీటింగును డిస్టర్బ్ చేయడానికి ఒక ముప్పై నలభై మందిని అక్కడికి తీసుకువచ్చి మా మీటింగ్ జరుగుతున్నటువంటి సమావేశం వద్ద గందరగోళ చే గందరగోళం చేయడం జరిగింది. అక్కడికి వాళ్ళు వచ్చి గొడవ చేయడం జరిగింది. అక్కడ గొడవ చేసిన వాళ్ళు మాకు పర్మిషన్ ఉండంగా మిగతా పార్టీ వ్యక్తులు వచ్చి అక్కడ గొడవ చేసిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సింది పోయి అక్కడ మేమేదో తప్పు చేసినట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై కేసులు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇరిగేషన్ ఏఈ గారు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఇదంతా చదవాలంటే సమయం పడుతుంది. ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లో చివరగా ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. బీఆర్ఎస్ సభ్యులు చట్టవిరుద్ధంగా గుమ్మికూడి ఏర్పడి అందులో ఒకరికి ఒకరు చెప్పులు విసురుకున్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినారు. కావున వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోగలరని మా మనవి అని ఇచ్చిండు. మేము బీఆర్ఎస్ పార్టీగా పర్మిషన్ తీసుకొని మేము ఏర్పాటు చేసుకున్న మీటింగ్కు మేము పోతే చట్టవిరుద్ధంగా గుమ్మి కూడినట్టు ఎట్లయితుందో ఇది కంప్లైంట్ ఇచ్చినటువంటి అధికారికి తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. మా మీటింగు మా మాజీ మంత్రివర్యులు శాసనసభ ఉపనేత హరీష్ రావు గారు, ప్రతాప్ రెడ్డి గారు, యాదవరెడ్డి గారు వస్తుర్రు ప్రచారానికి, మేము తీసుకున్నాం. అక్కడ మేము అక్రమంగా గుమ్మికూడిరని చెప్పి కంప్లైంట్ రాసిచ్చిండు. ఇది ఎంత నిస్సిగ్గో అర్థం చేసుకోవాలి. అంటే అధికారులను కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వాడుకుంటుందో తెలియాల్సిన.